సో ఇప్పుడు జార్ఖండ్ రాజకీయాలు చూసుకుంటే సోరెన్ ఇక పార్టీ మారుతారు, బీజేపీలో చేరుతారు. అందుకోసమే ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా సోరెన్ దంపతులు బీజేపీ పెద్దలను కలిశారు అనే టాక్ ఎక్కువగా వినిపిస్తుంది. నిజంగా మరి సోరెన్ పార్టీ మారే అవకాశం ఉందా? బీజేపీ దానికి సుముఖంగా ఉందనుకోవాలా లేదనుకోవాలా సార్? ఏం జరగబోతుంది?
మా గౌరీ, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులు నమస్కారం. జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడి సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల సంవత్సరంలో మన దేశంలో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అదేంటంటే మనకు ఛత్తీస్గఢ్, అట్లాగే ఉత్తరాఖండ్, దాంతోపాటు మన జార్ఖండ్ రాష్ట్రం మూడు ఏర్పడ్డాయి. ఆనాడు బీహార్ నుంచి విడిపోయింది ఈ జార్ఖండ్ రాష్ట్రం. అటుపక్క పశ్చిమ బెంగాల్, పైన బీహార్, ఇటుపక్క మన ఉత్తరప్రదేశ్, ఇటుపక్క ఛత్తీస్గఢ్, ఇటు కొంచెం ఒరిస్సా, ఈ మొత్తం అన్ని ఐదు రాష్ట్రాల మధ్య ఉన్న జార్ఖండ్ జార్ఖండ్ అద్భుతంగా పని ఒక గిరిజనేతలు ఒక్కటేసారి ముఖ్యమంత్రి అయ్యారు, కానీ మిగతా అందరూ గిరిజనులే అయ్యారు. మనకు శిబు సోరెన్ ఏదైతే మనకు జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకుడు, అక్కడి నుంచి అప్పటి వివాదం కూడా గుర్తొస్తుంది ఒక్కోసారి. పివి నరసింహారావు గారు మద్దతు చేసే క్రమంలో ఆ మన జార్ఖండ్ ముక్తి మోర్చా ఎంపీలు అమ్ముడు పోయారని చాలా కేసు కూడా జరిగింది అప్పుడు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు శిబు మన Hemant Soren ఉన్నాడో పార్టీ మారిన ఆశ్చర్యం లేదు అసలు. ఎందుకంటే ఇవాళ చాలా ఐదు పెద్ద ప్రాజెక్టులు, హైవేస్ విస్తరణ ప్రాజెక్టులు జార్ఖండ్ భౌగోళికంగా అటుపక్క పశ్చిమ బెంగాల్కు, ఇటుపక్క బీహార్కు, ఐదు రాష్ట్రాల మధ్యలో ఉంది కనుక హైవేస్ విస్తరణ మంచి అవకాశం ఉంది. హైవేస్ ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్ నుంచి అవతలికి తూర్పు భారతానికి పోవాలన్నా కూడా అదొక మంచి అవకాశం భౌగోళికంగా ఉంది కనుక ఐదు పెద్ద హైవే ప్రాజెక్టులు జార్ఖండ్ నుంచి పోతున్నాయి. అట్లాగే ఇప్పుడు ఆ జార్ఖండ్ రాష్ట్రాన్ని కనుక మొన్న మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలయ్యి మనకు బీజేపీ గెలవలేదు, జార్ఖండ్ ముక్తి మోర్చా గెలిచింది, వాళ్ళు అధికారంలో ఉన్నారు. గతంలో మనం అస్సాం ఉదాహరణ తీసుకోవచ్చు. అస్సాంలో మొత్తం పార్టీ పార్టీ మొత్తం మారి ఇప్పుడు మన ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి, బీజేపీ ముఖ్యమంత్రి ఆయన. కేవలం బీజేపీ స్టాంప్ పడ్డం అంతే. అంతకుముందు వేరే పార్టీ ఉన్న ఆయన ఆటోమేటిక్గా మారే మారి బీజేపీ ముద్ర వేసుకున్నారు. అట్లా కూడా ఇప్పుడు జార్ఖండ్ లో జరిగిన ఆశ్చర్యం లేదనుకున్నాను నేను. జార్ఖండ్ రాష్ట్రంలో ఏదైనా జరగవచ్చు. గతంలో మనకి ముఖ్యమంత్రులు అందరూ కూడా కొందరు పదమూడు రోజులు చేసిన ముఖ్యమంత్రి ఉన్నారు, కొందరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేసిన వాళ్ళు. Hemant Soren తన తండ్రి వారసత్వాన్ని పుచ్చుకొని మనకు వరుసగా ముఖ్యమంత్రిగా ఎన్నికవుతూ వస్తున్నారు. వాళ్ళ Hemant Soren నాయకత్వంలో ఏ ప్రభుత్వం అవుతుందో అది అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు మొత్తం పార్టీ మెర్జ్ చేయకపోవచ్చు, పార్టీ నుంచి కొంతమంది వెళ్ళినా కూడా అవుతుంది. కనుక ఆయన చెప్పినట్టే జరుగుతుంది. వాళ్ళ ఏం లేదు పెద్దగా జేఎంఎం ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు Hemant Soren నాయకత్వంలో పనిచేస్తున్నారు. పూర్తి స్థాయిలో చేరడం కానీ లేకపోతే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కానీ ఏది జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మెల్లమెల్లగా కొన్ని ప్రాంతీయ పార్టీలను కబళిస్తుంది అనే ఒక ఆ అపవాదు మాత్రం బీజేపీ ఉంది. మహారాష్ట్రలో రెండు పార్టీలు చీల్చేసి చూసినాం. అంటే అస్సాంలో అయితే మొత్తం అంతా పార్టీని మొత్తం మెర్జ్ చేసుకుని చూసినాం. మనకి ఇక్కడ కూడా ఏదైనా జరగవచ్చు. అంటే దానికి మనకి దీన్ని ఆధారం చేసుకోవద్దు. అంటే భార్య భర్తలు వెళ్ళి మన మన మోడీని కలవడం వల్ల అంత ఊహించడం అవసరం లేదు. కానీ జరిగినా అయితే పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలు ఏదైనా జరుగుతుంది. రాజకీయాలు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు కనుక ఇక్కడ ఈ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రానికి కేంద్రం నిధులు అందించాలి కనుక మేము చేరినామన్న ఆశ్చర్యం లేదు. చేరకపోయినా తప్పదు. కొన్ని హైవేలు మన తెలంగాణ కదా దక్షిణ భారతదేశానికి మధ్య ఉండడం వల్ల ఎట్లా ఆ రూట్స్ కానీ జాతీయ రహదారుల విస్తరణ ఎట్లా జరిగిందో ఇక్కడ కూడా జరగదు. కానీ వడ్డించేవాడు మన వాడైతే మంచిది కదా. కానీ వడ్డించేవాడితో దోషి చేయడం మంచిగా ఉంటుందని చెప్తే వాళ్ళు జార్ఖండ్ ముక్తి మోర్చా ఆ మా పార్టీ తరఫున ఎన్నికైనా Hemant Soren ఆలోచన చేస్తున్నాడేమో, సాకారమైన చూద్దాం. అంటే ఈ ఊహాగానం అసలు జరుగుతున్నాయి. ఇక్కడ చేరితే ఆశ్చర్యం లేదు, చేరకపోయినా ఆశ్చర్యం లేదు.
అవును.
చేరితేనేమో ఇంకా చేరువ అవుతారు, చేరకపోతేనేమో దూరం అవుతారని చెప్పలేము. కానీ వాళ్ళతో కలిసి పనిచేద్దామని కూడా ఒక ఒప్పందాన్ని కావచ్చు. ఎందుకంటే అది వారసత్వంలో వచ్చిన పార్టీ జార్ఖండ్ ముక్తి మోర్చా. జార్ఖండ్ వాళ్ళ మన గిరిజనుల కోరిక, అది గిరిజనుల కోరికను కాదనే పార్టీని మనం విలీనం చేస్తారా? చాలాసార్లు ఇక్కడ కూడా తెలంగాణలో మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయినాక బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అనే వార్త కూడా వచ్చింది. కానీ ఒక ప్రాంతీయ ఆకాంక్షలకు వచ్చిన పార్టీలు కోసం ఏర్పడిన పార్టీలు అంత తొందరగా విలీనం కావాలని నేను అనుకుంటున్నాను. విలీనం కాకపోవచ్చు కానీ పరస్పర సహకారం ఆధారంగా పనిచేస్తామని చెప్పి మీ ఎన్డీఏ కూడా మేము చేరుతామని ప్రతిపాదన కూడా రావచ్చు అని నేను మధ్య మార్గంగా నేను అనుకుంటున్నాను. అందుకనే ప్రాంతీయ పార్టీ ఒక ప్రాంతీయ ఆకాంక్షల కోసం, ఒక మనీ గిరిజనుల ఆకాంక్షల కోసం వచ్చింది. అట్లాగే రాష్ట్రం కూడా సాధించుకుంది. జేఎంఎం ఉద్యమం తక్కువది కాదు, ఆ అదే ఒక రాష్ట్రాన్ని సాధించుకున్నది. అటువంటి అప్పుడు సాధించుకున్న రాష్ట్రంతో పాటు ఒక ఆదర్శంగా నిలిచింది దేశవ్యాప్తంగా కూడా. అందుకనే మన కేసీఆర్ కూడా ఇప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చా ఆ మన మన శిబు సోరెన్ నాయకత్వంలో మన మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రం రాష్ట్రాన్ని కావాలి ఆవిర్భావానికి నాంది వేసినప్పుడే అన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా తిరిగితే శిబు సోరెన్ మనకు మద్దతు ఇచ్చారు. కనుక ఆయన కొడుకని Hemant Soren వాళ్ళ పార్టీని బీజేపీలో అమాంతం కలుపుతారని నేను అనుకోను, కానీ పరస్పర సహకారంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒక ఆంక్ష ఆకాంక్షల మీద ఏర్పడిన పార్టీ కనుక పార్టీ రద్దు చేస్తారని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా కలిసి పనిచేసే అవకాశం అయితే ఉందని.
Okay sir, right, thank you.